వ్యుత్పత్యర్థాలు: శ్రీ విష్ణువును ఆశ్రయించున్నది లక్ష్మి. కావ్యం కవి యొక్క కర్మము గ్రంథం. ఉపనిషత్తు ఉపనిషత్ గురువు సమీపమున శిష్యునిచే లెస్సగా పొందబడినది బ్రహ్మ విద్య. ప్రతిపాదకములు బ్రహ్మజ్ఞానోపదేశ సర్వస్వం. ఉపనిషత్తులకి ఎంత పెద్ద వ్యుత్పత్తి అర్థం ఉందో చూడండి. గురువు సమీపమున శిష్యునిచే లెస్సగా పొందబడినది. పాండవేయులు పాండురాజు కుమారులు పాండవులు. బాదరాయణుడు బదరీవనం నివాసంగా కలవాడు వ్యాసముని. వ్యుత్పత్తి అర్థములు అంటే తెలిసినాయి కదండి. శ్రీ అంటే విష్ణువును ఆశ్రయించున్నది. ఇట్లా ఒక్కొక్క పదానికి ఇంత వివరణ ఉంటుంది కాబట్టి వ్యుత్పత్తి అర్థంలో ఒకసారి చూడండి.